కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని వైసీపీ నాయకుడు నోటి ప్రసాద్ రెడ్డి తెలిపారు. సుకుమార్ రెడ్డిపై సస్పెన్షన్ ఎత్తివేస్తూ వైసీపీ కందుకూరు పరిశీలకునిగా వైసీపీ అధిష్టానం నియమించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని మర్రిచెట్టు గిరిజన కాలనీలో 300 మంది మహిళలకు చీరలు అన్నదానం చేశారు. నోటి ప్రసాద్ రెడ్డి సహకారంతో సూరా బాలాజీరెడ్డి చేతుల మీదుగా చీరలు అందించారు. ఈ కార్యక్రమంలో అల్లి ప్రసాద్, రాంబాబు, మందా మధు, వెంకట్రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
మన అభిమాన నాయకుడు కార్యకర్తలకు నిరంతరం ఎల్లవేళలా తోడుండే మన మన్నెమాల సుకుమార్ రెడ్డి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. నిన్నటి దినమున 21/2/2024న పార్టీ మళ్ళీ ఆ సస్పెన్షన్ ఎత్తేసి పార్టీలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కందుకూరు నియోజకవర్గానికి అబ్జర్వర్గా నియమించడం జరిగింది. ఆ శుభ దినం సందర్భంగా ఈ గిరిజన కాలనీలో మర్రిచెట్టు సంఘంలో ఇక్కడ పేదలందరికీ కూడా చీరలు, భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అన్నని ఆశీర్వదించి రాజకీయాల్లో మరింత ఎత్తుగా ఎదిగే విధంగా మనందరం కోరుకుంటూ మీరందరూ ఇక్కడికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు.